దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు కాపాడుతున్నాడు. దేవునితో మొదటి దినం, దేవునితో మొదటి గడియ. ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. ఎందుకంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని కృప లేకుండా ఏ మానవుడు ఈ భూమి మీద బతకడు. అన్యులు బతుకుతాండ్రు, ధన్యులు బతుకుతాండ్రు. దేవుని కృపతోటే మనం బ్రతికేది నిత్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్తకు ప్రతి మానవుని గురించి తెలుసు. ఎవరు ఎలా మాట్లాడతారు, ఎవరు ఏం చేస్తారు అనేది సృష్టించిన సృష్టికర్తకు తెరమరుగై ఉన్న మానవుడు లేడు. సృష్టించిన సృష్టికర్తకు తెరమరుగై ఉన్న మానవుడు లేడు. సమస్త మానవులకు ఊపిరి దయచేసి బ్రతికించే దేవుడు. తన జ్ఞానముతో ఈ లోకంలో పుట్టిన వారు ఈ లోకంలో ఒక్కడు కూడా లేడు. దేవుడు పుట్టిస్తే వచ్చి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారు అనేకులు వచ్చారు. ఇప్పుడు సృష్టించిన సృష్టికర్తకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే యెహోవాకే వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు అనేకులు. సృష్టించిన సృష్టికర్త ఒకే ఒక్కడు. ఎందుకంటే దేవునికి ఇప్పుడు దేవుడు అనే వ్యక్తి పెళ్లి చేసుకుంటాడా? ఏ దేవుడైనా సృష్టించిన సృష్టికర్త మానవులను పెళ్లి చేసుకుంటాడా? Question mark. ఎవరైనా చెప్పచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసిన జ్ఞానం ఎవరికి తెలియదు అన్నట్టుగా చాలామంది విర్రవీగుతారు. జ్ఞానం దేవుడిచ్చిన జ్ఞానం ఇది. సొలొమోను జ్ఞానాన్ని అడిగిండు. జ్ఞానాన్ని అడిగితే జ్ఞానంతో పాటు సకల సంపదలు ఇచ్చిండు, రాజుగా చేసిండు సొలొమోను. మరి అది ఎక్కడ పాత నిబంధనలో ఉన్నమాట. కొత్త నిబంధనలో ఏమని చెప్పిండు? ఒక ధనవంతుడు పరలోక రాజ్యం చేరడు అని అన్నాడు. ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించిండని చెప్పుకునే సేవకులు ఇప్పుడు అనేకులు వచ్చారు. ఇప్పుడు ధనము ధనానికి దాసుడైతే దేవునికి దాసుడు కాడట. ఇద్దరి యజమానులకు ఒకడు దాసుడుగా ఉండడానికి.